హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి పండు మామిడికాయలండి. వీటితోటి మేము పైన పొట్టు తీసేసి వాటిని ఇలా ముక్కలుగా కోసి, చూడండి మా అక్క ముక్కలుగా కోసి వాటిని మిక్సీ జార్లో వేసి, ఏమనుకుంటున్నారు, మామిడికాయ ముక్కలు కోయటం ఏంటి, మిక్సీ జార్లో వేయటం ఏంటి అనుకుంటున్నారా? చూపిస్తాను. అదేంటో చెప్పకుండా ఉన్నదే సర్ప్రైజ్ కోసం. అలా పీసులు పీసులుగా పైన పొట్టు తీసేసుకొని పీసులు పీసులుగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసుకొని మిక్సీ జార్ పట్టుకోవాలి. అది మనకి చిక్కటి పేస్ట్ లాంటి గ్రేవీ వస్తుంది. ఇదంతా మామిడికాయల్లో వచ్చిందేనండి. ఇలా మిక్సీలో వేసేసి పట్టేస్తే అలా జ్యూస్ వచ్చింది. ఇది ఎందుకు చేస్తున్నాను అంటే చెప్తాను. నా మనవరాలు ఆ జ్యూస్ పోయమని ఒక్కటే గోల చేస్తుంది. చూడండి, ఆ గుజ్జు మొత్తం మా చెల్లి మంచిగా ఒక గిన్నెలో వేసి పెట్టింది. దీన్ని మామిడికాయ పానకం అంటారు. దీనికి పూరీ కాంబినేషన్ కానీ చపాతీ కాంబినేషన్ కానీ అస్సలు దాని టేస్ట్ చెప్పడానికే ఉండదండి, అంత బాగుంటుంది. ఇటు హైదరాబాద్ సైడ్ ఇలా మామిడికాయ పానకం చేసుకొని పూరీ చేసుకొని చపాతీ చేసుకొని తింటారు. అసలు ఎంత బాగుంటుంది అంటే నిజంగా నేను ఫస్ట్ టైము అసలు ఈ మామిడికాయ జ్యూస్ తోటి పానకంతో పూరి తింటాం ఏంటి అనుకున్నాను. కానీ తిన్నాక అసలు ఇంత మంచి టేస్ట్ ఇన్ని రోజులు ఎందుకు మిస్ అయ్యానా అనిపించింది. నిజంగా అండి, మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా సేమ్ ఇలాగే అనిపిస్తుంది. నాకు కామెంట్లో తెలియచేయండి. ఇక ఈ తెల్లటి పౌడర్ ఏంటి అంటే షుగర్. మనం షుగర్ అలాగే వేస్తే కరగదు కనుక షుగర్ పౌడర్గా చేసుకున్నాను. ఇది చూడండి, డ్రై ఫ్రూట్స్, బాదము, కిస్మిస్, దోస పలుకులు అంటారు వీటిని. ఇవి కూడా వీటిని అన్నింటినీ కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకున్నాము. ఇక ఆ తెల్లటి పౌడర్ చూపించాను కదా, అంటే షుగర్ పౌడరు, దాన్ని ఈ మనం ఇందాక పట్టినటువంటి పానకంలో వేసేసుకొని కలిపే కలిసే అంతవరకు, అంటే ఆ తెల్ల మిశ్రమం అనేది, పొడి అనేది ఆ మిశ్రమంలో కలిసిపోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇక నేను నె బాల్ పెట్టేసి దాని మీద దాంట్లో కొంచెం నెయ్యి వేసి కిస్మిస్లు వేయించుతున్నాను. ఈ కిస్మిస్లు మనకు అసలు వేయగానే బాల్స్ ఉబ్బినట్టు ఉబ్బుతాయి కదండి, చాలా బాగా అనిపిస్తుంది. కొంచెం నెయ్యి మంచిదిగానే పడుతుంది, ఎక్కువగానే పడుతుంది. కిస్మిస్లు అయితే వేగిపోయాయి. ఇక మనం నెక్స్ట్ బాదం పప్పులు కూడా వేయించుకోవాల్సి ఉంటుంది. బాదం పప్పులు కూడా ఆల్మోస్ట్ కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఆ తెల్ల పలుకుల వైపు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాము.
ఆల్మోస్ట్ వేగిపోయినాయండి. ఇక ఇప్పుడు మనము దోస పలుకులు వేయించుకుందాము. దోస పలుకులు అనేవి త్వరగా ఏగిపోతాయండి. ఇవి ఉండడం వల్ల ఇవి పంటి కింద తగులుతూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది, తింటా ఉంటే తినాలనిపిస్తూ ఉంటుంది. ఈ డ్రై ఫ్రూట్స్ చాలా బాగుంటాయి. ఇక అన్నీ ఏగిపోయాయి. ఇప్పుడు నేను కొన్ని యాలకులు అండి, ఫ్లేవర్ కోసం ఈ యాలకుల పౌడర్ వేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక అందులో కొన్ని పాలు మిక్స్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకి పానకం అనేది చిక్కగా వస్తుంది. కొన్ని పాలు వేసుకుంటే దాని టేస్టే వేరుగా ఉంటుంది. ఇక మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ మొత్తం కూడా ఇంక ఇందులో వేసేసుకొని అలా కలుపుకోవాలి. బాదము, కిస్మిస్, జీడిపప్పు, దోస పలుకులు ఇవన్నీ కూడా మనం ఇందులో మిక్స్ చేసుకుంటే ఇక ఆల్మోస్ట్ ఇది అయిపోయిందండి. దీనికి షుగర్ ఎక్కువగా తినేవాళ్ళు స్వీట్ చేసుకోవచ్చు, తక్కువగా తినేవాళ్ళు తక్కువగా చేసుకోవచ్చు.